ఉమ్మడి నెల్లూరు జిల్లా టవర్ క్లాక్ సెంటర్ వద్ద నాయి బ్రాహ్మణుల సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. నాయి బ్రాహ్మణులు మంగళ వాయిద్యాలతో ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. బ్రాహ్మణుల అభివృద్ధికి టిడిపి ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని నాయి బ్రాహ్మణుల సంఘం సభ్యులు తెలిపారు. ఇప్పుడు సెలూన్ షాపులో 200 యూనిట్ల లోపు వస్తే కరెంటు ఉచితంగా ప్రభుత్వం కల్పించిందని, గతంలో ఆదరణ పథకం ద్వారా నాయి బ్రాహ్మణులకు లోన్లు, పనిముట్లు ఇవ్వడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గుర్తు చేశారు.
సంఘంతో ప్రదర్శనగా రామారావు గారి బొమ్మ దగ్గర నుంచి రావు గారి దాకా ప్రదర్శనగా వచ్చి మా నాయకుడు, మన నాయకుడు, మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి పటానికి పాలాభిషేకం కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులు కప్పుటూరి బాలగురుస్వామి గారికి, ఈయన రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి, అలాగే బీసీ సాధికార సమితి మెంబర్ కూడా ధనంజయ్ గారు, అలాగే వెంకటేశ్వర్లు, అలాగే ఈయన నెల్లూరు పార్లమెంట్ యువత కార్యదర్శి, అలాగే రాజా గారు, మా రాజా, వీళ్ళందరూ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా గురుమూర్తి గారికి, మిగతా వాళ్ళందరూ మా అందరూ సొంత మా కుటుంబ సభ్యులే చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ నాయి బ్రాహ్మణులు ఎప్పుడు కూడా నేను మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి కూడా 90% నాతోనే ఉన్నారయ్యా. ఒక 10% అటు ఇటు కానీ 90% నాతోనే ఉండారు. ఎందుకంటే మేము చిన్నప్పుడు కాలేజీ దగ్గర పోయేటప్పటి నుంచి మా కటింగ్ అంతా ఏ రకమైన కటింగ్ అంటే మా శివన్న చేసేవాడు, వాడు ఫేమస్ ఆయన ఇక్కడ శివన్న. ఆ తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా గురుస్వామి గురుమూర్తి గారు మొత్తం ఈ రోజు వరకు కూడా ఆయనే. ఎక్కడ పెద్ద పెద్ద సెలూన్స్ పోయినా నాకు కుదరదు, ఇస్తే ఆయనే నాకు కటింగ్ చేసేటువంటి కార్యక్రమం ఒక. అలాగే మా నాయకుడు అందరినీ ఏకం చేసి ఎలక్షన్లో నాతో మొత్తం ప్రయాణం చేసి దీపాలంలో మెజార్టీ ఓట్లు వచ్చేందుకు కారణమైనటువంటి నా గురువుకు కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఇప్పుడే మా సోదరులు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా షాపుల్లో 200 యూనిట్ల వరకు విద్యుత్ సంబంధించిన బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, 200 పైన అయితే కట్టండి అని చెప్పి ఈ సంవత్సరం CHANDRABABU నాయుడు గారు నాయి బ్రాహ్మణులకి ఇవ్వడం కూడా ఒక వరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ప్రతి దేవాలయంలో ఖచ్చితంగా ఒక కమిటీ మెంబర్ నాయి బ్రాహ్మణుల్ని ఇవ్వమని చెప్పి బాబు గారి ఆదేశాల ప్రకారం గూడూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి దేవాలయంలో ఒక నాయి బ్రాహ్మణుడు.